Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 19వ వచనము. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. ప్రియమైన వర్లరా, మరి గలిలయ సముద్ర తీరములో మరి యేసుక్రీస్తు వారు నడుస్తున్నారు. సీమోను అలాగే ఆంద్రేయ ఆ యొక్క ఇద్దరు సహోదరులు సముద్రంలో వలలు వేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు వలలు వేస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు వారిని చూచారు. చూచి ఏమని చెప్తున్నారంటే, నా వెంబడి మీరు రండి. అంటే ప్రభువు నడుస్తూ ఉన్నారు, ప్రభువుని వెంబడించమని చెప్తున్నారు. ఈ రోజున ప్రభువుని వెంబడించటం అంటే సామాన్యమైన విషయం అయితే కాదండి. ప్రభువుతో నడవటం అంటే అంత తేలికైన పని అయితే కాదు. ప్రతి దినము ఎన్నో ఉపేక్షించుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. ఆయన అడుగు జాడల్లో నడవాలి. ప్రభుతో నడవడం అంటే ఎన్నో ఉపేక్షించుకుని ప్రభుతో నడవాలి. మరి యేసుక్రీస్తు వారి ఈ లోకంలో 3.5 సంవత్సరాల తన యొక్క పరిచర్యలో ఎన్నో కిలోమీటర్లు ఆయన నడిచి వెళ్ళి సువార్త ప్రకటించారు. చూడండి, ఆయన నిరంతరము బోధించేవాడు, ఎంతోమంది రోగులను స్వస్థపరిచేవాడు, ఎన్నో ప్రయాణాలు ఆయన చేసేవాడు. అలాగే తన జీవితంలో ఎంతో ప్రార్థనలో ఆయన గడుపుతూ ఉండేవాడు. కావున ఒక్కొక్కసారి మరి ఖాళీ లేని పరిచర్య ఆయనకు ఉండవచ్చు. మరి అటువంటి దేవాది దేవుణ్ణి వెంబడించడం అంటే తేలికైన పని కాదు. కానీ చూడండి, ఈ జాలరుల్ని దేవుడు అక్కడ పిలిచాడు, నా వెంబడి రండి, మనుషుల్ని పట్టే జాలర్లుగా చేస్తానని. మరి ప్రభువుని వెంబడించటం వలన మేలులు ఉన్నాయండి, ఆశీర్వాదాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఆశీర్వాదాలు ఉంటాయి. మరి నీ జీవితంలో ప్రభువుని వెంబడిస్తూ ఎప్పుడైతే ముందుకు వెళుతూ ఉంటావో అప్పుడే నీ జీవితంలో ఎన్నో ఎన్నో మేలులు పొందుకుంటాం. నిజంగా వీరు ఎంతగా ఆశీర్వదించబడ్డారంటే ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు వారి శిష్యులు అపోస్తులుగా పిలువబడ్డారు, దేవుని కొరకు హతసాక్షులుగా మార్చబడ్డారు. అంతేకాకుండా వారి ద్వారా సువార్త అనేది ఇంకా ఎంతగానో వ్యాపించింది.
ఒకవేళ ప్రభువుని వెంబడించకుండా ఉంటే ఆ గలిలయ సముద్రంలోనే చేపలు పడుతూ ఉండిపోయేవాళ్ళేమో. ప్రభువుని వెంబడించారు కాబట్టి, ప్రభువుతో నడిచారు కాబట్టి ఎంతో విలువైన వారిగా నేటికి కూడా వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రభువుతో నువ్వు నడుస్తున్నప్పుడు ప్రభువు యొక్క వెలుగు నీ మీద పడుతుంది. అంతేకాకుండా ప్రభు ద్వారా వచ్చే మేలులు, ప్రభు ద్వారా ఎంతోమందికి నీవు ఒక నక్షత్రము వలె ప్రకాశిస్తూ ఉంటావు. కాబట్టి ప్రభుతో నడిచే విధానాన్ని, అటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.